భారతదేశంలోని మొట్టమొదటి జాతీయ కృత్రిమ మేధస్సు పరిశోధన సంస్థ అంటే నేషనల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను గుజరాత్లోని గాంధీనగర్లో గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం పీపీపీ మోడల్, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ కింద 5 సంవత్సరాల్లో 300 కోట్లు అనేది ఖర్చు చేసి దీన్ని ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ 33.3%, సెంట్రల్ గవర్నమెంట్ 33.3%, ప్రైవేట్ సంస్థలు వచ్చేసి 33.33% అనేది దీనికోసం వెచ్చించనున్నాయి. మనకు ఈ సంస్థల ద్వారా మనకు అన్ని రంగాల్లో, మనకు అగ్రికల్చర్ కానీ, ఫార్మాస్యూటికల్స్ కానీ, మెడికల్ కానీ, ఇతర ఇండస్ట్రీస్ కానీ, అన్ని రంగాల్లో ఏఐ యొక్క వినియోగాన్ని, దాని యొక్క అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేసుకోవడానికి మరియు తయారు చేయడానికి అవకాశాలను కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మనకు దీనిలో ఉన్న ప్రైవేట్ సంస్థలు ఏంటంటే, మనకు ఇండియన్ ఫార్మాస్యూటికల్ అలయన్స్కి సంబంధించిన సన్ ఫార్మా, సిప్లా, టొరెంటో ఫార్మాస్యూటికల్స్ మొదలగు సంస్థలు వచ్చేసి దీనిలో భాగస్వాములుగా ఉండి దీనికి మనకు ఫండింగ్ ఇస్తున్నాయండి. దీని ద్వారా ఏంటంటే, మనకు మెడికల్ సెక్టార్లో ముఖ్యంగా ఏఐ వినియోగాన్ని పెంచడం, మనకు వ్యాక్సినేషన్ అవన్నీ ఉన్నాయి కదా, వాటి కోసం ఇవి ఇన్వెస్ట్ చేస్తున్నాయండి.